Meeting with all district officials along with council uh, commissioner sir. Because for another time now, we have done that meeting last time mm -hmm. and. Hello, namaskar, madam. Baras. The task, which has been given to all the officers, the last of the end of meeting day, the first of the meeting, councilor minister, sir, him la chiri <coughs> chairman, chairman, sir, and tarwata, unko kaise. Cement total. Not less <coughs> than. ఆ తర్వాత ఘాటు ఇట్లా వన్ బై వన్ యాక్చువల్ గా కూడా మనం చేయించాం మెయిన్ గా వచ్చేవాడికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్నాలుగులో వచ్చిన వాడు రెండు వేల పదిహేనులో వచ్చేవాడు కాదు ఎందుకంటే నేను అడిగితే పిల్లలు చాలా బాగా జరిగింది అనిపించాలి

అందరికీ తెలుసు నెల్లూరులో బారా షాహిబ్దార్గా రొట్టెల పండుగ గురించి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో తిరిగిన వాళ్ళు ఎవరు లేరు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి వారం రోజులు యాక్చువల్గా బారా సాహిద్దార్ దగ్గర రొట్టెల పండుగ జరుగుతుంది దాదాపు ఒక ఇరవై లక్షల మంది భక్తులు యాక్చువల్గా ఇక్కడికి రావడం జరుగుతుంది ఎంతో పవిత్రమైన స్థలం ఇక్కడ కుల మతాలకు సంబంధం లేకుండా అన్ని కులాలు వాళ్ళు వస్తారు ఈ యొక్క రొట్టెల పండగ ఈ బారా సాహిద్ దర్గా ప్రత్యేకత ఏంటంటే బారా షాహిబ్ దగ్గర పక్కనే స్వర్ణాల చెరువు ఉంది స్వర్ణాల చెరువులో ఒకరు రొట్టెలు వదిలితే మరొక రొట్టె పండు పట్టుకుంటారు ఆ రొట్టెలు పట్టుకునేటప్పుడు ఏదో కోరిక అంటే చదువు విషయం పెళ్లి విషయం లేకంటే ఫ్యామిలీ విషయం ఏదో కోరిక కోరుకుని యాక్చువల్గా రొట్టెలు పట్టుకోవటం ఆ పట్టుకున్న వాళ్ళ కోరిక తీరితే మళ్ళీ నెస్టిచ్చి మళ్ళీ వాళ్ళు రొట్టె వదులుతారు దాని కోరి పట్టుకుంటారు అలాంటి ఆనవాయితీ అటువంటి నమ్మకం ఇది సంవత్సర సంవత్సరానికి భక్తుల సంఖ్య పెరుగుతుందంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో అవి అయినాయని అనే నమ్మకంతో ఈరోజు ఈ బారా షాహిద్ దగ్గర దగ్గర ఈ రొట్టెల పండుగ జరుగుతుంది ఇది నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ దర్గా దీనికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంతో డెవలప్ చేశాం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు ఆ బారాషాహెక్ దర్గా దగ్గరికి అసలు రొట్టెల పండుగ రావాలంటే భయపడేవాళ్ళు ఎందుకంటే ఆ నీళ్ళలో పురుగులు అక్కడే లారీలు కడిగేవాళ్ళు కార్లు కడిగేవాళ్ళు అక్కడే టాయిలెట్స్ అక్కడే వీరిను అలాంటిది ఆ రోజు మేయర్గా ఉన్న అజీజ్ గారు ఉండేవారు వారి యొక్క దీంతో ఆ ఏరియా మొత్తాన్ని చక్కగా అక్కడ ఘాటు కట్టాము ఆ తర్వాత వచ్చి రోడ్లు వేసాము సిమెంట్ రోడ్లు ఒక హాల్ కట్టాము అదేవిధంగా అనేక ఫెసిలిటీస్ చేసాము అన్నింటికంటే ఎక్కువగా టాయిలెట్స్ పర్మనెంట్ టాయిలెట్స్ కట్టాము ఇవన్నీ చేస్తే భక్తులు రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షలు వచ్చింది రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా దీని మీద సర్దహించమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు దాని మీద యాక్చువల్ ఆల్రెడీ అధికారులతో రెండుసార్లు మాట్లాడడం జరిగింది ఇవాళ మళ్ళీ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు దాని మీద డీటెయిల్గా డిస్కస్ చేసి వచ్చిన ఎవరికి కూడా డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా తర్వాత టాయిలెట్స్ సంబంధించి ఎందుకంటే ఇంతమంది వచ్చేటప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది టాయిలెట్స్ పరిసర ప్రాంతాలు హైజీనిక్ ఉండేటట్టుగా అదేవిధంగా హెల్త్ హెల్త్కి సంబంధించి కూడా అటు గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్ అంబులెన్సులు అవన్నీ ఉండేటట్టుగా ఫైర్ డిపార్ట్మెంటు ఎలక్ట్రిక్సి డిపార్ట్మెంటు డిజేబుల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేసేటట్టుగా ఈ ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు వచ్చి ఫుడ్ పెట్టేటట్టుకైతే దాన్ని కూడా యాక్చువల్గా ఇన్వైట్ చేసి ఆ క్వాలిటీ ఉండే ఫెసిలిటీ ఏర్పాటు చేయడం ఇవన్నీ యాక్చువల్గా ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్తో డిస్కస్ చేయడం జరిగింది దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశారు కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది అది కూడా రేపు ఈవినింగ్ అన్నీ కంప్లీట్ చేసి ముందుకు పోయేటట్టుగా ఏర్పాటు చేయటం జరిగింది థ్యాంక్ యూ ఈరోజు మంత్రి గారు ఈ రొట్టెల్ పండుగ పైన కలెక్టర్ గారితో మరి జిల్లా అధికారులతో మంత్రి గారు మరి అలాగే రూరల్ నుంచి గిరిరెడ్డి గారు వచ్చారు అందరు జిల్లా యంత్రాంగం మొత్తంతో మాట్లాడి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు వాళ్ళకు స్వాగతిచ్చే దగ్గర నుంచి వాళ్ళు వచ్చినప్పుడు విసుక్కోకుండా వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళని సురక్షితంగా వాళ్ళ ఇళ్ళలకు పోయేదాకా మనం ప్రొటెక్షన్ ఇవ్వాలనేది ఆ హైవేస్ పైన వచ్చేప్పుడు కానివ్వండి ఇవన్నీ కానీ ఈరోజు కులంకుషగా అన్ని అంశాలని ఈరోజు చర్చించాము ప్రజలకి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ఏర్పాట్లు ఇటు రూరల్ నుంచి ఇటు మంత్రి గారు ఇద్దరు కలిసి దీన్ని సమీక్ష చేస్తూ దీన్ని కంప్లీట్గా వచ్చిన వాళ్ళందరూ సురక్షితంగా సంతోషంగా ఇంటికి పోయేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం థ్యాంక్ యూ